హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ తిన్నారా? సో నేను ఇప్పుడు పడుకునే టైంలో ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే నాకు నిద్ర వస్తుంది ఫుల్గా. కానీ కామెంట్లు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్, మామూలు కామెంట్లు కాదు. మళ్ళీ నాకు ఈ టార్చర్ అయితే స్టార్ట్ అయిందనమాట. నేను రిప్లై ఇచ్చి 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 నాకు ఇంకా చిరాకేస్తుంది. అందుకనేసి ఇంకా నేను డైరెక్ట్ వీడియోని తీసి పెడుతున్నాను. ఇంకా నేను ఆ మ్యాటర్ అయితే లెంత్ లేకుండా సింపుల్గా చెప్పేస్తాను. అసలు మీరెందుకు నా మీద ఇట్లా పడి ఏడిచి చేస్తున్నారు? నాకు వాళ్ళ అడ్రస్ చెప్పాల్సిన అవసరం లేదండి. అయినా నాకు తెలీదు, వాళ్ళు పలానా ఏరియాలో ఉంటారు అనేది మాత్రమే తెలుసు. ఇంటి నెంబర్తో సహా మీకు డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఇంకొకసారి నా ఛానల్లోకి వచ్చి ఫ్రెండ్స్ మీకు మ్యాటర్ తెలియాలి అంటే ఇంకా నేను నేమ్ వాడక తప్పట్లేదనమాట. అదేనండి, లచక్క టీవీ ఛానల్ ఉంది కదా, నాకు కర్మగాలి 2-3 వీడియోలు పెట్టాను. అది కూడా నేను వచ్చిన కామెంట్స్కి రిప్లై ఇచ్చాను. వీళ్ళేదో నాకంతా ఇదైనట్టు కామెంట్ ఏంటంటే చెప్తాను చూడండి. హలో మేడం గారు, మీరు ఎందుకు నా ఐడి బ్లాక్ చేశారు? నేనేమన్నా మెసేజ్ చేయలేను అనుకుంటున్నావా వేరే అకౌంట్ నుంచి? మీరెవరో నాకు తెలుసు, లచక్క టీవీ వాళ్ళ ఇంటి అడ్రస్ కూడా నాకు తెలుసు. మీరు చెప్పలేదు కదా, నేను తెలుసుకున్నాను. సరే మరి తెలుసుకున్నావు కదా, నన్ను ఎందుకు వచ్చి సతాయిచ్చి వస్తాను మళ్ళీ వేరే అకౌంట్ నుంచి? ఫ్రెండ్స్ ఇతనే కాదు, ఇంకా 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 ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరు అడుగుతూనే ఉన్నారు. మీకు అంతగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి మీ దండం పెడతాను, నాకు తెలియదు స్వామి, వాళ్ళు ఎవరో కూడా తెలియదు. నాకు అసలు చిరాకేస్తుంది నాకు వాళ్ళ గురించి మాట్లాడాలంటేనా. ఇప్పుడు ఇంత టైంలో కూడా నేను వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఇంకొకసారి రిపీట్ చేయొద్దండి, నా కంటెంట్ అసలు ఇది కాదు. నా కంటెంట్ నేను వంటల వీడియోలు, కామెడీ షార్ట్ వీడియోలు, సాంగ్స్, ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి అబ్బా, నేను ఎందుకు ఆ వీడియోలు తీయాల్సి వచ్చిందో. అండ్ ఇంకొకటి, మీరు వేరే వేరే అకౌంట్ల నుంచి నాకు కామెంట్లు చేసి సతాయించద్దండి. మీరు వాళ్ళ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మీకు 2 ఛానల్స్ చెప్తాను, రెండే రెండు ఛానల్ నేమ్ చెప్తాను. వెళ్ళి అందులోకి వెళ్ళి కామెంట్లలో వెతుక్కోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ వచ్చేసి Lalli vlogs, Lalli sister vlogs. Lalli సిస్టర్కి ఎవరో ఒకరు ఇన్ఫర్మేషన్ ఇస్తానే ఉంటారు వాళ్ళ గురించి. అండ్ రీసెంట్గా ఒక అమ్మాయి చేస్తుంది, ఇంట్రెస్టింగ్ ఇసుక అంట పేరు, ఇంట్రెస్టింగ్ ఇషిక. విని చావండి, నన్నింటికి సతాయిచ్చేసేస్తారు. Interesting Ishika, Lalli sister vlogs, ఈ 2 ఛానల్లోకి వెళ్ళి కామెంట్స్లలో వెతుక్కోండి. ఈ నిన్న మార్నింగ్ ఆఫ్టర్నూన్ టైంలోనే విన్నాను, ఇంట్రెస్టింగ్ ఇసుక ఛానల్లో కామెంట్లో పెట్టారంట వాళ్ళ ఇంటి అడ్రస్తో సహా. అక్కడికి వెళ్ళి చూసి చావరా ముండమోపి, నా ఛానల్లోకి వచ్చి ఎందుకు సతాయించేసేస్తాను.
ఫ్రెండ్స్, నిద్ర వస్తుంది ఫ్రెండ్స్, నాకు ఈ తలనొప్పి ఏందో అర్థం కాలేదు. అక్కడికి వెళ్ళి చూసి చావరా కామెంటు. నేను ఇప్పుడు ఈ ఐడి కూడా బ్లాక్ చేసి తెచ్చిన, ఇంకా నువ్వు మళ్ళీ మళ్ళీ వేరే కావాలని సతాయిస్తున్నావు అని చెప్పి నాకు ఇప్పుడు బాగా క్లియర్గా అర్థమైంది. నీకు అడ్రస్సులు తెలుసు, నీకు అన్నీ తెలుసు కదా, పోయి ఏం పీక్కుంటావు పీక్కోపోవా అని వాళ్ళని. నన్నైతే సతాయించొద్దు, నాకు అవసరం లేదు అలాంటి వాటితో. వాళ్ళని ఎంతోమంది ట్రోలింగ్ చేస్తున్నారు. వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి బోలెడన్ని కామెంట్లు సచ్చింటాయి, అక్కడ పోయి ఏడ్చి సావుపోండిరా. నా కంటెంట్ ఇది కాదురా నాయన. ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్. అసలు ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే మెయిన్ ఇదే కామెంట్లు. దాదాపు నేను ఒక 3 మినిట్స్ అయింది రిప్లై ఇస్తూనే ఉన్నాను, నాకు తెలియదు తెలియదు అని చెప్పేసి కామెంట్ పెడతాడు, డిలీట్ చేస్తాడు, కామెంట్ పెడతాడు, డిలీట్ చేస్తున్నాడు. సో వాడు మళ్ళీ ఖచ్చితంగా ఈ వీడియో చూస్తాడని చెప్పేసి ఈ రెండు ఛానల్ నేమ్స్ అయితే చెప్తున్నాను అనమాట. అంతే ఫ్రెండ్స్, ఇంకా వేరే అయితే ఏం లేదనమాట. బాయ్ అందరికీ, గుడ్ నైట్. ఎందుకబ్బా నాకు తెలియదు, నాకు అసలు ఈ కంటెంట్ కాదు అని చెప్పినా కూడా ఎందుకు ఇట్ట సతాయిస్తున్నారు, నాకేం అర్థమే కాలేదు. నాకు నా పిల్లల్ని చూసుకొని, నా ఇంట్లో పనులు చూసుకొని, నా లైవ్లు, నా వీడియోస్ ఎడిటింగ్కి నాకు టైం కుదరక నేను చేస్తుంటే మళ్ళీ నాకు ఈ తలనొప్పి ఒకటి ఇచ్చి.